హాయ్ అండి. బ్లౌజు బ్యాక్ డాట్ వస్తుంది కదండి, బ్యాక్ పార్ట్కి డాట్ వస్తుంది కదా, ఈ డాట్ ఎంత హైట్ పెట్టుకోవాలి అని కొత్తగా నేర్చుకునే వారికి డౌట్ ఉంటుందండి. కాబట్టి ఈ డాట్ ఎంత హైట్ పెట్టుకోవాలి, ఎంత వెడల్పు వచ్చేసి ఎంత తీసుకోవాలి అనేది చూడండి వీడియోలో. మనకి బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చెక్ చేయాలి ఫస్ట్. ముందైతే ఈ విధంగా బ్లౌజ్ ఖర్చుతో సహా బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చెక్ చేయాలి. పద్నాలుగున్నర ఉందండి, పద్నాలుగున్నర మీద ఒక పాయింట్ ఎక్కువ ఉంది నాకు. కాబట్టి బ్యాక్ డాట్ నాలుగు ఇంచులకు మార్క్ చేసుకోవాలి హైట్ వచ్చేసి. ఒకవేళ బ్యాక్ వి బ్యాక్ బ్లౌజ్ పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు, పదిహేను ఇంచుల కంటే ఎక్కువ, పదహారు పదిహేడు ఇంచులు ఉంటుంది అనుకోండి, అంతకంటే ఎక్కువ ఏమి ఉండదు, పదహారు ఇంచులే మ్యాక్సిమము. అంత ఉంటే బ్యాక్ డాట్ పొడవు వచ్చేసి నాలుగున్నర ఇంచులు తీసుకోవాలి. ఈ బ్లౌజ్ వచ్చేసి పద్నాలుగు బావు ఉంది, పద్నాలుగు బావుంది కాబట్టి బ్యాక్ డాట్ పొడవు వచ్చేసి నాలుగు ఇంచులకు మార్క్ చేయాలి. ఈ డాట్ ఎక్కడ మార్క్ చేయాలి అనేది డౌట్ ఉంటుంది కదా, ఈ విధంగా మనము బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఖర్చు మార్కింగ్ ఉంటుంది కదండి, ఇక్కడ వరకు ఇలా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి ఇలా మిడిల్లో ఇలా టక్స్ పెట్టాలి. ఇలా టక్స్ పెట్టి ఈ విధంగా ఈ విధంగా అంటే మనకు లైన్ కనబడుతుంది. ఈ లైన్ పైనే మార్కర్తో ఇలా లైన్ డ్రా చేయాలి. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇలా లైన్ డ్రా చేసి బ్యాక్ డాట్ పొడవు ఇప్పుడు ఈ బ్లౌజ్కి వచ్చేసి నాలుగు ఇంచులు పెడుతున్నాను. వెడల్పు వచ్చేసి మనము బ్యాక్ డాట్ కోసం ఇక్కడ ఎక్స్ట్రా వన్ ఇంచు తీసుకుంటాం కదా ఫ్రెండ్స్, ఈ వన్ ఇంచు మనం బ్యాక్ డాట్ మార్క్ చేయాలి. ఈ వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నదే బ్యాక్ డాట్ కోసము కాబట్టి మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్కు ఇటువైపు హాఫ్ ఇంచు, ఇటువైపు హాఫ్ ఇంచు ఈ విధంగా మార్కింగ్ చేసి ఇలా లైన్ డ్రా చేయాలి. ఈ మార్కర్ వెల్తో మనము ఈ విధంగా దీనిపైన ఈ లైన్ పైన ఈ విధంగా రబ్ చేస్తే కింద లైన్స్ అచ్చులు పడతాయండి. ఇంకో పార్ట్కు స్టిచ్ చేయాలంటే మళ్ళీ కొలత తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి అచ్చులు పడతాయి.